Power star Pawan Kalyan ఇటు ఏపీ రాజకీయాల్లోనూ ఇటు సినీ రంగంలోనూ దూసుకెళ్ళిపోతూ ఉన్నారని చెప్పాలి. ఇక ప్రస్తుతం సినిమాలకు బ్రేక్ ఇచ్చి ఏపీ రాజకీయాల్లో ఫుల్ బిజీగా తిరుగుతూ ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ మూడు పెళ్లిళ్ళ గురించి ఏపీ లీడర్ చేసిన వ్యాఖ్యలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఆ వ్యాఖ్యలపై రేణుదేశాయ్ కూడా రియాక్ట్ అవుతూ ఇటీవల ఓ వీడియో కూడా రిలీజ్ చేసిన విషయం మనందరికీ విదితమే. తన పిల్లలను ఆడవాళ్ళను రాజకీయాల్లోకి లాగవద్దని, రాజకీయంగా తన మద్దతు పవన్ కళ్యాణ్కే ఉంటుందని ఆమె ఆ యొక్క వీడియోతో చెప్పుకొచ్చింది. ప్రస్తుతం ఆ యొక్క వీడియో మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక ఈ యొక్క వీడియోకు రియాక్ట్ అవుతూ ఏపీ నాయకులు కూడా తిరిగి వ్యాఖ్యలు కూడా చేశారు. కాగా ఇన్నాళ్ళుగా పవన్ కళ్యాణ్ గురించి, రాజకీయాల గురించి విషయాలు మాట్లాడని రేణుదేశాయ్ సడన్గా ఓ వీడియో పోస్ట్ చేయడం ఇప్పుడు సంచలనంగా మారింది. అయితే ఆమె జనసేన కోసం వర్క్ చేయబోతుందా అనే సందేహం మొదలైంది. ఇక ఇదే విషయాన్ని రేణుదేశాయ్ని అడగ్గా ఆమె చెప్పిన సమాధానం ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్గా మారిన సంగతి మనందరికీ విదితమే. ఇక ప్రస్తుతం రేణుదేశాయ్ సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసి సినిమాల్లో నటిస్తున్న సంగతి తెలిసిందే. తాజాగా టైగర్ నాగేశ్వరరావు మూవీలో కూడా చేసిన సంగతి మనందరికీ విశేషమే. ఆ యొక్క సినిమాలో ముఖ్య పాత్ర పోషించిన ఈమె వరుస ఇంటర్వ్యూలు కూడా ఇస్తూ ఉంది. అయితే తాజాగా ఆమె జనసేన కోసం ప్రచారం చేయబోతున్నారని అడగ్గా తాను సానుకూలంగా స్పందించడం ఇప్పుడు సోషల్ మీడియాలో అటు ఏపీ రాజకీయాల్లో పెద్ద హాట్ టాపిక్గా మారిందని చెప్పాలి. ఇక తాను జనసేన కోసం సపోర్ట్ చేయబోతుందంటూ, అలాగే జనసేన పార్టీలో చేరే అవకాశం కూడా ఉందంటూ నెటింట్లో వార్తలైతే గట్టిగా వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇప్పుడు ఏపీ ఎలక్షన్లు దగ్గర పడుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. మరి ఈ నేపథ్యంలో ఒకవేళ రేణుదేశాయ్ జనసేన పార్టీలో చేరితే మాత్రం ఆ పార్టీకి మరింత ఊపొచ్చే అవకాశం అయితే గట్టిగానే కనిపిస్తుందంటూ నెటింట్లో వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇందులో నిజ నిజాలు ఎంతున్నాయో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.